ఏ తిప్పు. స్పీడ్ అసలు స్పీడ్ అనదా.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా నల్లయ్య దగ్గర ఉన్నటువంటి షెడ్ దగ్గర చివరి ప్రాంతంలోకి రావడం జరిగింది. ఈ రోజు దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు సోదరులుగా మాట్లాడదాం. గత రోజుల్లో జరిగేటువంటి ఖైరూపుల ప్రాంతంలో పద్నాలుగో తారీఖున ఆదివారం జరిగేటువంటి అంతర్రాష్ట్ర గిరిక పోటీలకైతే ఈ యొక్క ఒంటెద్దుతో వచ్చినటువంటి వాళ్ళ యొక్క చిరునామా అయితే తెలుసుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు వీరు వచ్చినటువంటి ఈ యొక్క నల్లయ్య గారి నమ్మకం మీద వచ్చినటువంటి ఈ యొక్క ఒంటెద్దు చాలా దూర ప్రాంతం, సుమారుగా ఎన్ని కిలోమీటర్లు అంటే మూడు వందల ఎనభై కిలోమీటర్ నుంచి వచ్చినటువంటి వీరి యొక్క ప్రాంతం వచ్చి స్వర్ణ, ప్రకాశం జిల్లా,
మూడు వందల ఎనభై కిలోమీటర్. స్వర్ణ బా బాపట్ల జిల్లా.
బాపట్ల.
బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా నుంచి వచ్చినటువంటి శ్రీకాంత్ వారి తర్వాత వాళ్ళ తదితరులు రథసారథులు అయితే రావడం జరిగింది. మీరు కూడా ఎవరైనా రేపు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులు రేపు కైరుప్పల ప్రాంతంలో ఆదివారం అయితే జరగడం జరుగుతుంది. కరెక్ట్ గా ఎనిమిదిన్నరకు ఆ యొక్క డ్రిప్ ఎత్తడం జరుగుతుంది. ఎవరైనా చూసేటువంటి వరకు చూడ్డానికి అయితే రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ గీతతో తెలుసుకుందాం. అన్నగారు నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు అనిల్ కుమార్.
అనిల్ కుమార్. మీ యొక్క స్వగ్రామం ఎక్కడండి?
స్వర్ణ,
స్వర్ణ, బాపట్ల జిల్లా, మండలం
కారం.
కారంచేడు మండలం, పుత్తూరు నియోజకవర్గం.
కారం చేయడం, పుత్తూరు నియోజకవర్గం. మరి అంత దూరం నుంచి వచ్చారు, ఎందుకు కారణం అండి ఈరోజు?
మాకు ఆడ సరైన ఎద్దు లేదు, ఇది ఒక్కటే ఉంది,
ఇది ఒక్కటే ఉంది.
చూసుకుందామని వచ్చాము దూరం.
మరి అంత దూరం నుంచి ఈయన దగ్గరికే రావాలని ఎందుకండి అలా?
మాకు ఈయన లాగడ ఒకరు పరిచయం ఉంది, ఆయన అడిగితే రాయ్యా అన్నారు, అందులో తీసుకుని
మీకు కూడా ఈయనతో ఉన్నటువంటి పసులు నచ్చినాయా లేకుంటే ఏమైనా నచ్చినాయి?
నచ్చి నచ్చినాయి నచ్చి
మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడికి?
పొద్దునే
ఆదివారం శనివారం రోజు వచ్చారు, రేపు ఆదివారం ఆడదామని వచ్చారు.
శనివారం ఎనిమిది గంటలకు వచ్చేవాడికి.
మరి ఈ ఎద్దు మరి దాంతో నల్లయ్య గారికి ఇవ్వడానికి ఆస్కారం ఉందా, లేకపోతే మీరు నచ్చితే కొనడానికి వీలుందా?
ఎవరు నచ్చితే నల్లయ్య గారు నచ్చితే నల్లయ్య గారికి ఇచ్చేద్దామని ఆస్కారం ఉంది.
ఫస్ట్ ప్రిఫరెన్స్ నల్లయ్య గారికి ఇస్తారు, తర్వాత ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తారు. దీన్ని ఏమైనా బేరం పెట్టారా?
బేరం పెట్టలేము, చెప్పాల.
బేరం ఏమి చెప్పలేదు ఇంకా, కానీ అమ్మేస్తారు.
ఓకే, ప్రస్తుతానికైతే డబ్బులు అయితే వీళ్ళు ఇచ్చేస్తామని అన్నారు. ప్రైజ్ అయితే చెప్పలేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నేరుగా వారిని సంప్రదించండి. రేపటి ఎవరైనా వచ్చేటువంటి వాళ్ళు నేరుగా అయితే మాట్లాడదాం. ప్రస్తుతానికి ఇది ఇప్పటితో ఒక పోటీలు ఎన్ని పోటీలు పాల్గొంది?
ఖచ్చితంగా ప పదిహేను పోటీలు ఆడింది.
పదహైదు పోటీలు. పదహైదు పోటీలు ఏదైనా బొమ్మ సాధించిందా?
సెకండ్ ప్లేస్ సాధించింది ఒకసాట, ఒకసాట ఫస్ట్ ప్లేస్ అయింది. ఇంకా అన్ని మూడు నాలుగు ఒకటి
మూడు నాలుగు ఏదో ఒక ప్లేస్ ఖచ్చితంగా అయితే ఉంది. ఇది ఎటువైపు వెళ్తుందండి?
రెండు పక్కల రెండు వైపులు ఒకే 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 పొట్టు నిలిద్ది.
రెండు వైపులు వెళ్తుంది. ఓకే, ప్రస్తుతానికి అన్ని పళ్ళు వేసింది, ఏమైనా ఊడిపోయినాయా?
ఆ పళ్ళు అన్నీ వేసింది.
పళ్ళు అన్ని వేసింది. ఈ దగ్గర ఇది మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి?
ఇది మూడో సంవత్సరం ఇది వచ్చి ఆరు పళ్ళప్పుడు వచ్చింది మన
ఇది మూడో సంవత్సరం. దీన్ని ఆరు పళ్ళప్పుడు. మరి సింగిల్ తీసుకున్నారా జత తీసుకున్నారా?
సింగిలే తీసుకున్నాం అప్పుడు.
మరి ఎలా ఆడారు పందెము?
అప్పుడు మన కాడ ఒకటి ఉంటే దీని స్పీడ్ దెబ్బగా ఫెయిల్ అయిపోయింది. ఇంకా దాన్ని నమ్ముకుని ఇది ఒక్కటే పెట్టుకున్నాం.
ఓకే, మరి ప్రస్తుతానికి దీన్ని చూసేటువంటి ఈ ప్రాంత చివరిలో మీరు దీనికి జత దొరికితే తీసుకునే అవకాశం ఉందా, లేకుంటే ఇచ్చడానికే సిద్ధంగా ఉన్నారా?
ఇచ్చే ఇచ్చేస్తానికి సిద్ధం.
ఇవ్వడానికే సిద్ధమా? వాళ్ళు అలసిపోయినట్టున్నారు ఆ దీనికి జత వెతికి వెతికి, కానీ ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క పంద్యానికి ఆడడానికి రావడం జరిగింది. సుమారుగా ఇప్పుడు పందాలు అయితే మనకి తేలినటువంటివి కైరూప్ల ప్రాంతము, ఇరవై ఎనిమిదో తారీఖున దేవనకొండ ప్రాంతము, ఆ యొక్క రెండు పందాలు అయితే తేలడం జరిగింది. మీరు కూడా ప్రేక్షక మహాశయాలు ఎవరైనా రాదలుచుకున్నారో ఆ యొక్క ప్రాంతాలకు అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి అన్నగారిని అయితే అన్ని డీటెయిల్స్ అడదాం. రేపటి రోజున మరి ఏ యొక్క బహుమానాన్ని కైవసం చేసుకుంటారో ఆ యొక్క బాపట్ల జిల్లా వాసులు చూసుకుందాం. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.